మేము నల్గొండ మండలం అప్పాయిపేట మాజీ సర్పంచ్, ఎంపీటీసీ. అట్లాగే మా గ్రామంలో దాదాపు ఎప్పటి నుంచో నీళ్ళ కొరత ఉంది. ఇప్పుడు వెంకరెడ్డి సార్ నెక్స్ట్ ఫస్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్లో వెల్యామల చెరువు శాంక్షన్ కావడం జరిగింది. తర్వాత పదేండ్ల టీఆర్ఎస్ గవర్నమెంటు ఆ ప్రాజెక్టును పట్టించుకోలేదు. మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక దాని కాలువలు మొత్తం పూర్తి చేసి, సొరంగం పూర్తి చేసి, బ్రాహ్మణ వెల్యామల చెరువు నింపి, ఆ చెరువు నుంచి మాకు నల్గొండ మండలంలో ఉన్నటువంటి అప్పాజిపేట, అన్యపర్తి, బుద్ధారం, దోమలపల్లి, కేకొండారం ఈ గ్రామాలకు దాదాపుగా అన్ని గ్రామాలకు నీళ్లు ఈ మధ్యనే స్టార్ట్ అయినాయి. కొన్ని గ్రామాలలో మా గ్రామంలో ఒకటి రెండు చెరువులు కూడా నిండాయి. ఇంకా మిగిలిన కుంటలు, చెరువులు ఇంకా కొన్ని ఉన్నాయి. వాటిని కొద్ది రోజుల్లో ఇంకొక ఆరు నెలల లోపల అన్ని నల్గొండ మండలానికి సంబంధించిన ఎనిమిది గ్రామ పంచాయతీలకు సంబంధించిన చెరువులు అన్నిటి కూడా పూర్తి చేస్తాం. అట్లాగే మా గ్రామంకు అట్నే చిట్యాల నుంచి నల్గొండ కంచెనపల్లి వరకు డబల్ రోడ్ శాంక్షన్ కావడం జరిగింది. అది కూడా పనులు కూడా సగం సగం అయినాయి. దాదాపు అన్ని గ్రా గ్రామాలలో సీసీ రోడ్లు దగ్గర పడ్డాయి. మెటల్ కూడా స్టార్ట్ అయినాయి. మా అప్పాయిపేట గ్రామానికి అరవై మూడు ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఇందులో ముప్పై రెండు ఇండ్లు, ముప్పై నాలుగు ఇండ్లు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. కొన్ని స్లాబ్ లెవెల్ వేసినాయి. ఇంకా ఇంకా కొన్ని ఇండ్లు స్టార్టింగ్లో ఉన్నాయి. దాదాపు ఇన్ని ఇండ్లు ఇవ్వటం ఈ పదేళ్ళల్లో టీఆర్ఎస్ గవర్నమెంటు ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. కొంతమందిని తీరా ఎలక్షన్ లాస్ట్ టైంలో కట్టుకోమని చెప్పి దాదాపు ఇరవై ముప్పై మందిని వాళ్ళని పేదోళ్ళని నిండా ముంచడం జరిగింది. వాటికి కూడా బిల్లు వేయడానికి మేము మంత్రి గారితో ప్రయత్నం చేస్తున్నాం. సార్ కూడా వాటికి కట్టుకున్న వాటికి ఇప్పిద్దామని చెప్పడం జరిగింది. వాటికి కూడా వచ్చే ప్రయత్నం చేస్తాం. ఇంకా ఎవరన్నా ఇల్లు లేని వాళ్ళు ఉంటే ప్రతి ఒక్కరికి పేదోళ్ళు అసలు ఏ పార్టీతో సంబంధం లేకుండా అందరికి కూడా ఇల్లు ఇచ్చే ప్రయత్నం చేస్తాం.